Audio Jungle.
మరి సభ ప్రాంగణంలోకి అందరూ కూడా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. మరి అందరికీ కూడా ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆల్ పార్టీస్ అందరూ కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ గురించి మరి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం.
తెలంగాణ సాయుధ పోరు నడిపినోళ్ళురా, తెలంగాణ పోరులో పుట్టిన వాళ్ళురా, ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుకు ఆకలి పోరై, కాలే కడుపుకు ఆకలి పోరై, కాలే కడుపుకు ఆకలి.
చేర్యాలలో 2020 ఫిబ్రవరి 25వ తారీఖు నాడు అప్పటి ఎంపీ, ప్రతిపక్ష నాయకుడు, ఇప్పటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం నిరాహార దీక్ష చేపట్టి అప్పటి ప్రభుత్వాన్ని అడిగారు. అలాగే ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా జనగామ బహిరంగ సభలో మేము అధికారంలోకి రాగానే చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తాము అని హామీ ఇచ్చారు. అది అందరూ నమ్మి మనము ఓట్లు కూడా వేయడం జరిగింది. నిజాం కాలంలోనే చేర్యాల తహసీల్ కేంద్రంగా ఉండేది. జనగామ కూడా చేర్యాల తహసీల్ కిందనే పనిచేసేదని చెప్పేసి భౌగోళికంగా, చారిత్రకంగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఈ ప్రాంతం మూడు ప్రాంతాలకు విసిరేసినట్టు ప్రజలను ముప్పు తిప్పలుగా పడేస్తున్నటువంటి ప్రభుత్వానికి చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయడానికి అభ్యంతరం ఎందుకో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ హామీని మరిచి వాళ్ళే జేఏసీ ఏర్పాటు చేసి ప్రజలను ఎందుకు అయోమయంలో గురి చేస్తున్నారో ఇక్కడి కాంగ్రెస్ జేఏసీ వారు ఈ ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయకుంటే జైలుకు వెళ్ళటానికైనా, ఆమరణ నిరాహార దీక్షకైనా ఈ జేఏసీ తరఫున నేను సిద్ధంగా ఉన్నాను, మీకు హామీ ఇస్తున్నాము. ఈ యొక్క రెవెన్యూ డివిజన్ పోరాటాన్ని డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు వారు మొదటి సమావేశంలోనే అసెంబ్లీ సమావేశంలో, అదేవిధంగా మిగతా పక్షాల వారు, మిగతా ఎమ్మెల్సీ గారు కూడా సిపిఎం నుండి వారు విధానసభలో, శాసన మండలిలో ఈ యొక్క సార్ ఎమ్మెల్సీ గారు కూడా, టీచర్స్ ఎమ్మెల్సీ గారు తప్పకుండా వారు శాసన మండలిలో మన ప్రాంతం గురించి మనకు రెవెన్యూ డివిజన్ ఉన్నాము. బీజేపీ వారిని కూడా పార్లమెంటు సభ్యుల సమయము వారు పార్లమెంటుకి వెళ్లాల్సి వచ్చిందని చెప్పేసి రాలేకపోయినారు రఘునందన్ రావు గారు. మరి కేవీఎల్ఎన్ రెడ్డి గారు అన్నగారు బీజేపీ వారు పార్లమెంటు వారు ఎంపీ గారు కూడా చెప్పవలసిందిగా మా తరఫున వారిని కోరుకుంటున్నాం. ఇకపోతే తెలుగుదేశం రాష్ట్ర నాయకులు వారు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. మళ్ళీ ముందు ఈ పోరాటం ఆగే వరకు మాతోటే ఉండాలని, కలిసిపోవాలని చెప్పేసి మిత్రపక్షాలందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.
చేర్యాల డివిజన్కి సంబంధించిన చేర్యాల, మద్దూరు, కొమరెల్లి, దూల్మిట్ట 4 మండలాల నుంచి వచ్చిన ప్రజలందరికీ ఈ మహాధర్నా సందర్భంగా హృదయపూర్వక ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఈ మహాధర్నాకు అధ్యక్షత వహించిన అఖిల పక్ష కమిటీ చైర్మన్ ఒకలాపురం నర్సయ్య పంతులు గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఇక వేదిక మీద ఉన్న అందరి పేర్లు చెప్పడం అంటే సాధ్యం కాదు కాబట్టి అందరికీ పేరు పేరున పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందు కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరేదైతే రెవెన్యూ డివిజన్ చేర్యాలకు కావాలని కోరుతున్నారో ఇది న్యాయమైన డిమాండ్. వెంటనే నేడు మా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని చెప్పి ఈ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను, సూచిస్తున్నాను. ఎందుకు రెవెన్యూ డివిజన్ కావాలి అనేది కొన్ని అంశాలు నరసయ్య పంతులు గారు చెప్పారు, నాకు కూడా కొన్ని అంశాలు తెలుసు. నేను వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ ఈ 3 పాత జిల్లాలలోని ఉపాధ్యాయుల చేత, అధ్యాపకుల చేత ఎన్నుకోబడ్డ శాసనమండలి సభ్యునిగా ఉన్నాను. ఇది వరంగల్ జిల్లాలోని భాగమే కాబట్టి ఈ ప్రాంతం కూడా కాన్స్టిట్యున్సీ పరంగా గతంలో నేను డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నేనేమో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయితే వారేమో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు.
నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా గెలిచి నేను పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే ప్రజలు కోరుకుంటున్నది న్యాయమైందా కాదని చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో అనేక కొత్త రెవెన్యూ డివిజన్లు వచ్చినాయి. మీరే ఇప్పుడు చెప్పారు, హుస్నాబాద్లో ఈ 4 మండలాలలో 2 మండలాలు చేర్చటం, ఇంకొక మండలాన్ని తీసుకుపోయి గజ్వేల్లో చేర్చటం, చేర్యాలను దిక్కు లేకుండా చేయటం, ఇవన్నీ సరి అయినవి కావు. వాస్తవంగా చేర్యాల దిక్కు లేనిదిగా ఎప్పుడు మారదు, చేర్యాల చేర్యాలాగానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒకనాడిది నిజాం కాలంలోనే నల్లగొండ జిల్లాలో భాగంగా తాలూకా హెడ్ క్వార్టర్గా ఉంది. అదేవిధంగా శాసనసభ నియోజకవర్గంగా కూడా చాలా కాలం కొనసాగింది. ఈరోజు ఈ ప్రాంతాన్ని చూసినట్లయితే ఈ పట్టణం నేడు నలుమూలల చౌరస్తాగా ఉండి అభివృద్ధి కేంద్రంగా కూడా ఉంది. కాబట్టి ఏదైనా పెట్టుబడిదారి వ్యవస్థలో, పట్టణీకరణలో, నగరీకరణలో దానికి రెవెన్యూ డివిజన్ కూడా కొంత అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి ఇది న్యాయమైన డిమాండు. వెంటనే ఇది రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి. వాస్తవంగా ఇంతమంది ప్రజానీకం ఇంత ఐక్యంగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఐక్యతతోని ఒకరిని చైర్మన్గా పెట్టుకొని ఈ పోరాటంలో కొనసాగుతున్నారంటే ప్రభుత్వం ఇంకా దూరం తీసుకుపోవటం మంచిది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెవెన్యూ డివిజన్ చేస్తే అదనంగా అయ్యే ఖర్చు ఎంత అంటే ఛాయ్ చేసుకుంటప్పుడు అల్లేసే షుగర్ ఖర్చు మందం కూడా కాదు రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఖర్చులో. ఏం రావాలి? ఒక ఆర్డీఓ ఆఫీస్ వస్తుంది. ఆర్డీఓ ఆఫీసుల సిబ్బంది మొత్తం కలుపుకున్న ఎంతమంది ఉంటారో మీకు తెలియంది కాదు. వస్తే ఒక సిద్దిపేట కమిషనరేట్ ఉంది కాబట్టి పోలీస్ కమిషనరేట్ ఒక ఏసీపీ వస్తాడు అదనంగా. మరి ఇప్పుడు ఉన్నాడో తెలియదు నాకు, అదొక ఒక ఏసీపీ ఆఫీస్ వస్తుంది. ఇక ఆ రెండు తప్ప కొత్త వచ్చినాక ఇంకేం వచ్చేది లేదు. ఈ రెండే కదా, రెండింటికి కలుపుకుంటే నెలకు ఎంత ఖర్చు అయింది? నెలకు రెండు ఆఫీసులకు కలుపుకుంటే 20 లక్షల కంటే పెంచదు. అంటే 12 రోజుల్లో ఏమైంది? 2 కోట్ల చిల్లర ఖర్చు.
పోరాటాలకు పురిడి పోసిన గడ్డ మన చేర్యాల జనగామ గడ్డ. చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని గత టిఆర్ఎస్ ప్రభుత్వం నుండి కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేయడం జరిగింది. ఈరోజు విషయానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు సురేష్ గారు, ఇక్కడికి విచ్చేసిన టిఆర్ఎస్, బీజేపీ అదేవిధంగా సిపిఎం కనకారెడ్డి గారు, ఆమ్దాల మల్లారెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా సప్రేమ నమస్సులు తెలియజేస్తూ, ఎప్పుడైతే మనందరం చూశాం జనగామ జిల్లా ఉద్యమం ఉధృతంగా ఉన్నప్పుడు ఈ చేర్యాలను మేము రెవెన్యూ డివిజన్గా చేస్తాం, సిద్దిపేటలో కలిస్తే ఇక్కడ ఉన్న సర్పంచ్ల చేత, ఎంపీటీసీల చేత, అందరి చేత ఆమోదం చేయించుకొని గత ప్రభుత్వమే ఈ రెవెన్యూ డివిజన్గా చేస్తామని చెప్పారు. కానీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా దీనికి వ్యతిరేకంగా పోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఈరోజు జేఏసీలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ చేర్యాల ప్రజల్లో మార్పు రాలేదంటే మనందరం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న ప్రజానీకం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే ఉద్యమాల ద్వారా సాధించుకున్న తెలంగాణ కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, ఈరోజు ఈ చేర్యాల ప్రాంతాన్ని కూడా రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేంత వరకు మనందరం అలుపెరగకుండా పోరాటం చేసినప్పుడే ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు.
మన ప్రాంత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, ముఖ్య నాయకులు, అతిరథ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులకు, ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రెవెన్యూ డివిజన్ సాధనలో చేర్యాల నుండి మేము తెలుగుదేశం పార్టీగా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అది ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరికీ తెలుసు. కానీ రెవెన్యూ డివిజన్ పోరాటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ఎంచుకుంటారు. మేము గత 8 సంవత్సరాల నుంచి కూడా 60 గ్రామాలు, 4 మండలాలు కలిపి జీప్ జాతా చేసి ప్రతి గ్రామానికి పోయి ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. దాని తర్వాత ఈ మన ప్రాంతంలో కోర్టు రావడానికి కూడా ఇదే వేదిక దగ్గర 2023 ఆగస్టు 27 తారీఖు నాడు వన్ డే నిరాహార దీక్ష భారీ వర్షంలో ఇక్కడ చేస్తే కోర్టు సహకారం కూడా జరగడం జరిగింది. మరి మనకు మన ప్రాంతానికి ముఖ్యంగా అన్ని హంగులతోటి కూడిన చేర్యాలకు రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే గత ఎమ్మెల్యే గారికి ముత్తిరెడ్డి గారికి కూడా మేము రిప్రజెంటేషన్ చేసినాం. రీసెంట్గా కూడా పోయిన నెలలో పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మరి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీలో వారు చర్చ పెట్టిండ్రు. కానీ ఎమ్మెల్యే గారు వారి మీద బాధ్యత ఉంది. చేర్యాల ప్రాంతాన్ని వెనుకబాటుకు తోసిన నాయకులు ఉన్నారు. మరి తమరు ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి మరి చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ గా చేయాలి. ఈ ప్రాంత ప్రజలందరినీ మీరు సంతృప్తి పరచాలి. మరి గతంలో మా చేర్యాల ప్రాంతం ఇక్కడ ఎమ్మెల్యేగా 2024లో ఒక వ్యక్తిని ఇక్కడ గెలిపించడం జరిగింది. అప్పటి నుండి కూడా చేర్యాలను విచ్చలవిడిగా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు కుక్కలు చింపిన విస్తరాజు మాదిరిగా చేయడం జరిగింది. మరి ఆయన ఈ ప్రాంతాన్ని ఎప్పుడైతే విచ్చలవిడిగా చేయడం జరిగిందో ఆయన కూడా ఈ ప్రాంతంలో ఈ ప్రజలు విచ్చలవిడిగా ఆయనకు బుద్ధి చెప్తారు. ఒకసారి కాదు, 4 సార్లు చెప్పిండ్రు. 2006లో బై ఎలక్షన్ అయింది. డీలిమిటేషన్ లో మరి ఇక్కడ ఉన్న అఖిలపక్ష నాయకులందరూ కలిసి మరి ఈ ప్రాంతము మనకు
కూర్చున్నటువంటి అన్నదమ్ములు అక్కచెల్లెలందరికీ కూడా సిపిఎం రాష్ట్ర కమిటీ నుంచి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ముందుగా చేర్యాల ప్రాంతం నుంచి సిపిఎం రాష్ట్ర కమిటీలో ఒక అత్యున్నతమైనటువంటి కమిటీలో మల్లారెడ్డి గారు నేనున్నాం. మీ అందరూ కూడా మేము రాష్ట్ర కమిటీ సభ్యులుగా హామీ ఇస్తున్నాం. మా పార్టీ రాష్ట్ర కమిటీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చి మేము రెవెన్యూ డివిజన్ సాధనలో తప్పకుండా సిపిఎం పాత్ర ఉంటుంది సందర్భంగా మీకు హామీ ఇస్తూ, అదే సందర్భంగా సోదరులారా, చేర్యాల ప్రాంతం ఈ నేటి నుంచి కాదు, గత 80 సంవత్సరాలుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి నేటి వరకు ఈ ప్రాంత అస్తిత్వం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక ప్రజా ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతం. ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా ఈ ప్రాంతంలో అనేక మంది అమరులైన ఆ అమరుల త్యాగాల స్ఫూర్తితో ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు భూములు రావడానికి, అభివృద్ధి కావడానికి అవకాశం ఏర్పడ్డది. తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమంలో కూడా చేర్యాల ప్రాంతం చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. అదే సందర్భంగా ప్రజా ఉద్యమాల ద్వారా ఈ ప్రాంతానికి సాగు తాగునీరు కావాలని మరి తపస్పల్లి రిజర్వాయర్ కోసం అనేక ప్రజా ఉద్యమాలు తపస్పల్లి నుండి దాదాపు వరంగల్ వరకు మరి పాదయాత్ర నిర్వహించి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రాంతానికి సాగు తాగునీరు తీసుకురావడంలో సిపిఎం కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. ప్రజా సంఘాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అలాంటి పాత్ర పోషించినాయి. అందుకనే నేను ఒకటే మాట ముందుగా చెప్పదలుచుకున్నా, ఇక్కడ చేర్యాల ప్రాంతంలో రేపు ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి చివరిలో కానీ మార్చి మొదటి వారంలో కానీ మరి స్థానిక ఎన్నికలకు పోతున్నారు. ఇక్కడ రెవెన్యూ డివిజన్ ప్రకటించకుండా స్థానిక ఎన్నికల్లో కనుక పోతే చేర్యాల ప్రాంతంలో ఉన్న ఒక్కడు కూడా, ఒక్క వార్డు మెంబర్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవద్దు. అలాంటి దమ్ము, అలాంటి పౌరుషాన్ని చేర్యాల ప్రాంత బిడ్డలు చూపించాలి.
మరి అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి కేవీఎల్ఎన్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి అఖిలపక్ష నేతలు మరియు వేదిక కింద ఆసీనులైనటువంటి మీడియా మిత్రులు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
సుమారుగా 8 సంవత్సరాలుగా ఈ రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి ఇక్కడి ప్రాంత ప్రజలు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తున్న విషయం విదితమే. అయినప్పటికీ వెళ్ళబోసుకుంటున్న గోడుకు స్వస్తి పలకాలని చెప్పేసి అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ రెవెన్యూ డివిజన్ సాధన కోసం 8 సంవత్సరాలుగా ఉద్యమం చేస్తా ఉన్నాము. మరి గత ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉన్న ఎంపీపీగా నేను ఈ రెవెన్యూ డివిజన్ సాధనలో నా వంతు భూమిక పోషించిన అని చెప్పేసి నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి మాకున్న ఆదేశాల మేరకు అప్పుడు అధికార పార్టీలో ఉండి మేము ఎంపీపీగా ఎన్నికైన మొదటి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఈ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మండల సభలో ఏకగ్రీవ తీర్మానం చేసి అటు.
ధర్నాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జనగామ శాసనసభ్యులు అన్నగారు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అలానే గౌరవ టీచర్స్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు కేవీఎల్ఎన్ రెడ్డి గారు, అలానే టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్ముడు ఒగ్గురాజు గారు, అలానే చాలామంది ఉన్నారు. గౌరవ పార్టీ మండలాధ్యక్షులు అన్ని పార్టీల, అట్లనే జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, గౌరవ సర్పంచులు ఉన్న జనగామ జిల్లా కార్యదర్శి, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడు తోటి సహచరుడు కామ్రేడ్ మోక్ కనకారెడ్డి గారు కూడా ఈ ధర్నాకు హాజరైనారు. అట్లానే మహిళా లీడర్సు, అట్లానే గౌరవ పత్రికా విలేకరులు అందరూ కూడా పూర్తి కోరంతో ఉన్నారు. వాళ్ళు పూర్తిగా ఉన్నారంటే చేర్యాల రెవెన్యూ డివిజన్ వస్తుంది అనేటువంటిది అర్థమవుతుంది అనేటువంటిది. అందుకనే ఏదైనా వేదిక మీద ఉన్నటువంటి నాయకులు పేరు చెప్పలేదని అనకూడదు, ఎందుకంటే చాలా పేర్లు ఉన్నాయి, అందరూ నోటెడే ఉన్న వాళ్ళు ఉన్నారు, మన్నించాలని చెప్పి కోరుతూ మొదలు చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం 8 సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతుంది. మొదలు చేర్యాల ప్రాంతం విచ్ఛిన్నం అవుతుంది, దీన్ని ఐక్యం చేయాలి, రెవెన్యూ డివిజన్ వస్తేనే ఇది ఐక్యం అవుతుంది అని చెప్పేసి ఒక జేఏసీ ఏర్పాటు చేసి భైరవపట్ల చక్రధర్ గారిని సూచించి ఆయనను చాలా రోజుల పాటు వచ్చేసాం. ఆయన వివిధ పనుల వల్ల రాలేకపోయారు. ఆ తర్వాత డాక్టర్ పరమేశ్వర్ గారిని పెడితే ఆయన ఎన్నికలలో మన టోకరు కొట్టిండు. అట్లనే ఇప్పుడు ఏదైనా మళ్ళీ పార్టీలకు అతీతంగా ఒక జేఏసీ ఏర్పడి మళ్ళా కనుక పోరాటం చేస్తే తప్పకుండా వస్తుంది, ఇది అవకాశం ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు జేఏసీ వకుళాభరణం నరసింహ పంతులు గారిని పెట్టి ఇప్పుడు జేఏసీ చైర్మన్గా చాలా కార్యక్రమాలు మనం తీసుకుంటున్నటువంటిది ఉంది. అయితే దీనికి సంబంధించింది చేర్యాల రెవెన్యూ డివిజన్ అవసరం, ఇక్కడ కూర్చున్న వాళ్ళతోటే కాదు, ఇది 2 లక్షల ప్రజలకు సంబంధించినటువంటి అంశం. 50 53 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 4 మండలాలు, టౌన్ ఉంది. అట్లనే శివారు పల్లెలు కలుపుకుంటే అవి ఒక 50 ఉంటాయి. చేర్యాల లోకల్ సంబంధించింది ఒక ఊరు లెక్క, ఏది ఒక వార్డును కనుక చూసుకున్నట్లుంటే అది ఇదంతా చూస్తే 2 లక్షల ప్రజలకు సంబంధించినటువంటి రెవెన్యూ డివిజన్ అవసరము. ఇది లేకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు, రెవెన్యూ డివిజన్ వస్తే ఏసీపీ వస్తాడు, ఆర్డీఓ వస్తాడు, వ్యాపారాలు పెరుగుతాయి, అన్ని ప్రాంతాల నుంచి చేర్యాలకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. చేర్యాలంటే ఇటు మద్దూరుకు కానీ, ధూళిమిట్టకు కానీ, కొమరవెల్లికి కానీ పెంట తాగితే పెంకాసులు వెళ్తాయి. ఇక పాతోళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం చేసిర్రు అనే దానికన్నా ముందుకు పోయేది ఎట్లా, ముందుకు పోయేది ఎట్లా, ఈ పోరాటాన్ని ఉధృతం చేయడం ఎట్లా అనేటువంటిది మనం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
చేర్యాల రెవెన్యూ డివిజన్
సాధిద్దాం, సాధిద్దాం.
అందరికీ నమస్కారం. జేఏసీ అధ్యక్షులు నర్సయ్య పంతులు గారు, వేదికను అలంకరించిన చేర్యాల రాజకీయ నాయకత్వం, మున్సిపల్ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, మన యొక్క గుడి చైర్మన్లు, అదేవిధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, పిఎస్ఏ చైర్మన్లు, మొత్తం రాజకీయ నాయకత్వం మొత్తం కూడా ఇక్కడే ఉన్నది. అదేవిధంగా సిపిఎం పార్టీ నుండి ఇప్పుడే వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, మనందరినీ కూడా ఆలోచించే విధంగా మాట్లాడిన ఆమ్దాల మల్లారెడ్డి గారు, కనకారెడ్డి గారు, అదేవిధంగా మనకు సందేశం ఇచ్చి వెళ్ళిపోయిన బీజేపీ నాయకులు కేవీఎల్ఎన్ రెడ్డి గారు, అదేవిధంగా వీటన్నిటి కూడా ఈ ప్రాంతంలో సూత్రధారైన సురేష్ గారు, అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి రాజు గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అనేక మంది నాయకులు కూడా ఇలా ఎవరికి ఇచ్చినా కూడా ఒక గంట మైకులు వల్ల కొట్టేంత నాయకత్వం అంతా ఇక్కడే ఉన్నారు. మా కుమరవెల్లి నుంచి వెళ్ళి మాట్లాడే వాళ్ళందరూ కూడా నేను క్షమించమని కోరుతూ, దూల్మిట్ట నుంచి వెళ్ళి మాట్లాడారు, మా యాదన్న కూడా మద్దూరు నుంచి వెళ్ళి మాట్లాడి మిగతా వాళ్ళందరూ అనుకుంటుంటే సమయం దొరకలేదు. ఎందుకంటే 11 నుంచి 2 గంటలకు ఇచ్చి పోలీసు వాళ్ళు అంటే కూడా పర్మిషన్ ఇవ్వడానికి వెనుక పోతున్నారు, టైం అయిపోయిందని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా హెచ్చరిక కూడా చేస్తున్నా. పోలీసు మిత్రులారా, మనందరం కూడా ఇక్కడున్న తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అడిగేసి జేఏసీలతో నడిచింది. ఇవాళ కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ లో ఉండే ప్రజల యొక్క కోరిక మేరకు ఇక్కడున్న పోలీసు కూడా ఈ జేఏసీలో భాగం కావాలి తప్ప వేరే విధంగా ఉండకూడదని చెప్పి నేను కోరుతున్నా. మనం ఎక్కడ పుట్టినామని కాదు, ఏ వర్గం నుంచి వచ్చినామని కాదు, ఏ ప్రాంతం నుండి వచ్చినామని కాదు, ఏ ప్రాంతంలో పనిచేస్తున్నామో ఆ ప్రాంత ప్రజల ఆకాంక్షలు తీరడం కోసమే మన యొక్క పనితనం ఉండాలి తప్ప వేరేగా ఉండొద్దు. మనం ఇలా ఈ ప్రభుత్వానికి ఉద్యోగస్తులుగా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు కూడా వాళ్ళకి తెలియజేయమని చెప్పేసి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇతర ఉద్యోగస్తులు ఇవాళ రిటైర్ అయిన ప్రతి ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్లు పంపించిండ్రు, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న ఆటో కార్మికులు కావచ్చు, పండ్ల కార్మికులు కావచ్చు, పండ్లు అమ్ముకునే కార్మికులు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, మిగతా వ్యాపార వర్గాలు కావచ్చు, మేధావులుగా ఉన్న అడ్వకేట్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ వాళ్ళందరూ కూడా ఒకటే కోరుతున్నారు, మాకు చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలి. చేర్యాల రెవెన్యూ డివిజన్ గురించి మా మిత్రుడు కరుణాకర్ అద్భుతంగా చెప్పిండు. తెలంగాణ సాయుధ పోరాటం 1946 నుంచి 51 వరకు జరిగినప్పుడు ముక్తి కోసం, బానిస విముక్తి కోసం పోరాటం చేసిన ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు, మొత్తం ఆత్మగౌరవం ఉండాలి, బానిసత్వం ఉండొద్దు అని చెప్పేసి పోరాడింది. 100 మంది చనిపోయినా వీర బైరాన్పల్లి కావచ్చు, కోటిగల్ కావచ్చు, సలా.